ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi జాతకులకి 2024 జనవరి 7 ఆదివారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఎలాంటి పరిహారాల్ని పాటించాలి అనే పూర్తి వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Kumbha rasi లో జన్మించిన వారికి ఆదివారం రోజున పూర్తి ఫలితాలు కనుక చూసినట్లయితే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కొంతమంది మోసం చేసే అవకాశం కనబడుతుంది. నమ్మక ద్రోహం జరిగే అవకాశం ఉంది. అనుమానపు ఆలోచనలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని వివాదాల వల్ల సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. సంబంధం లేని గొడవల్లో తలదూర్చడం వల్ల ఇబ్బందులతో పాటుగా వేధింపులకి గురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యం లోపిస్తుంది. రుణ బాధలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల మనశ్శాంతి ఉండదు. ఈ రోజు స్థాన చలనాల వల్ల సమస్యలు ఉంటాయి. అకారణ కోపాల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. స్త్రీలకి కూడా కొద్దిగా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. కుటుంబ పరంగా సభ్యులతో చికాకులు ఏర్పడే అవకాశం ఉంది. ధన నష్టం, అనుమానం జరిగే పరిస్థితులు ఏర్పడతాయి. భవిష్యత్తు గురించి ఆందోళన కలిగించే ఆలోచనలే వస్తాయి. డబ్బులు కోల్పోయే అవకాశాలతో పాటుగా వస్తువుల్ని పోగొట్టుకునే అవకాశం ఉంది. అలాగే వాహనాలు చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇంటి ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. జీవిత భాగస్వామితోటి అనవసరమైన వాగ్వివాదాలు ఏర్పడతాయి. ఇంకా ప్రేమికుల మధ్య గొడవలు సంభవించే అవకాశం ఉంది. మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల సమస్యలు ఎక్కువ అవుతాయి. కావున ఆచితూచి వ్యవహరించండి. కీలక నిర్ణయాల్లో నిపుణుల సహాయం తీసుకోవడం వల్ల నష్టపోతారు. కావున ఇలా అస్సలు చేయకండి. ప్రయాణాలు చేసే సమయంలో కూడా చాలా జాగ్రత్త వహించాలి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కూడా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కూడా బాగా చదవాలి. ఖాళీగా ఉన్న సమయాన్ని వృధా చేయకూడదు. చదువుపై ఆసక్తి పెంచుకోవాలి. అప్పుడే భవిష్యత్తు బాగుంటుంది. ఇక Kumbha rasi వారు ఆదివారం రోజున వచ్చేటువంటి ఇబ్బందుల నుండి, సమస్యల నుండి బయటపడడానికి శ్రీ భ్రమరాంబిక అష్టకాన్ని పారాయణం చేయండి మరియు ఇష్టదైవ ఆలయాన్ని ప్రతిరోజు దర్శించండి. అనుకూలమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.